నారాయణ రెడ్డి స్మారక లయన్స్ భవన్ కిసాన్ నగర్లో ప్రతి మంగళవారము ఉచితంగా కంటి పరీక్ష శిబిరాలు నిర్వహిస్తున్నాము. కంటి పరీక్షలు నిర్వహించిన తర్వాత ఎవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉందో వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు ఆర్మూర్ లయన్స్ కంటి ఆసుపత్రిలో చేయిస్తున్నాము. కంటి ఆపరేషన్ అయిన వారికి ఉచితంగా కంటి అద్దాలు కూడా పంపిణీ చేస్తున్నాము. ఇట్టి అవకాశాన్ని మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.